Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog dry fruit laddu అయితే ప్రిపేర్ చేశాను. నార్మల్గా కాకుండా డిఫరెంట్గా డ్రై రోస్ట్ చేసి ప్రిపేర్ చేశాను అనమాట. ఇవైతే ఒక పది రోజుల పాటు నిల్వ ఉంటాయి బయట పెట్టిన. dryfruit laddu ని ఎలా ప్రిపేర్ చేశానంటే, ఒక ప్యాన్ తీసుకొని అన్ని డ్రై రోస్టే బాదంని ఫస్ట్ వేయించుకోవాలి. తర్వాత కాజు ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. అలాగే గుమ్మడి ఇత్తనాలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లేక్ సీడ్స్, కలింగరకాయ ఇత్తనాలు, ఇంకా మన దగ్గర ఏవేవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అన్నింటినీ సపరేట్ సపరేట్గా వేయించి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. ఇందులోకి బెల్లం కానీ చక్కెర కానీ ఏది యూజ్ చేయకుండా కిమియా డేట్స్ యూజ్ చేశాను. అందులో సీడ్స్ ఉంటాయి, రిమూవ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీలో కచ్చాపచ్చాగా వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక సీడ్స్ అన్నీ తీసి పెట్టుకున్న డేట్స్ని తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. డేట్స్ని అయితే నేను ఏది ఫ్రై చేయలేదన్నమాట, డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసేసి మిక్సీ పట్టేశాను. అప్పుడు మనకి ఇలా కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది. జస్ట్ మనం నెయ్యి కూడా రాసుకొని అక్కర్లేదన్నమాట చేతికి, ఆటోమేటిక్గా సీడ్స్లో అన్నీ ఆయిల్ ఉంటుంది కదా, అది రిలీజ్ అయి ఉంటుంది. సో ఇలా ఉండలు చుట్టేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇలాంటి లడ్డూస్ పిల్లలకి ప్రతిరోజు ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా బలంగా తయారవుతారు. చాలా ఈజీగా ఉంది కదా రెసిపీ, సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్టీ టేస్టీ లడ్డూలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి డెఫినెట్గా. అలాగే ఇంకా నైట్కి వచ్చేసి నేను ragi dosa విత్ palli chutney అనుకున్నాను. సో అందుకని పల్లీ చట్నీలో కూడా ఇలా పుదీనా యాడ్ చేసుకోవడం వల్ల చాలా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్టీగా కూడా వస్తుంది. మనం ఏది చేసినా దాంట్లోకి ఆకుకూరలు యాడ్ చేసుకోవడం వల్ల మనకి కంటికి అన్నిటికీ మంచిదన్నమాట. ఇక్కడ బాణలీలో కొంచెం వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల త్వరగా కుక్ అవుతాయి. ఇవైతే ఇంకా వేగిపోయాయి, కొంచెం సేపు చల్లార్చుకుందాము. అంతలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని నేను ముందుగానే పల్లీల్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని పెట్టుకున్నాను. ఈ palli chutney అనేది ఈ పల్లీలను వేయించుకోవడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా. కావాలంటే డిఫరెన్స్ చూడండి, మనం ఫుల్ ఫ్లేమ్ పెట్టి వేయించుకున్న chutney ఎలా ఉంటుందో అలాగే కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం పెంచుతూ వేయించుకున్న palli chutney చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పల్లీలను తీసుకున్నాక ఇందులోకి ఉప్పు, కొంచెం బెల్లము, రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా, కొత్తిమీర అన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం మనకి chutney కి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ ఇంచ్ చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం పోపు వేసే పని కూడా ఉండదు. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే palli chutney అయితే రెడీ అయిపోయింది. రాగి దోశలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. chutney లోకి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొనైనా లూజ్గా కావాలంటే కూడా అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మాకైతే ఇలా ఉంటే సరిపోతుందని చెప్పేసి నేను ఇంకేం యాడ్ చేయలేదు, పోపు కూడా పెట్టట్లేదు అనమాట. ఇప్పుడైతే ragi dosa వేస్తున్నాను. నార్మల్గా బియ్యం పిండితో బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది కొంచెం మిగిలిందనమాట. అది ఎవరికి సరిపోదని చెప్పేసి అందులోకే నేను రాగి పిండిని కలిపేసి దోశ బ్యాటర్ ఎంత ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా దోశలాగా వేసేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం ఒక రెండు గంటల అంతే ఉందన్నమాట బియ్యం పిండి. సో అది ఇది యాడ్ చేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఇలా నేనైతే పిల్లలకి ఇచ్చేటప్పుడు నేను ఇలా క్యారెట్ తురుము కూడా వేసి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కసారి chutney సరిగ్గా తింటారు, ఒకసారి కారం ఉంటే తినరు కదా. సో అందుకని చెప్పేసి ఏదో విధంగా క్యారెట్, ఇలాంటి బీట్రూట్ బీట్రూట్ కూడా వేయచ్చు. ఇలా వేసి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడు దోశ ప్రిపేర్ చేసినా ఇలా మూత పెట్టి ప్రిపేర్ చేస్తాను. ఇలా మూత పెట్టడం వల్ల క్యారెట్ తురుము ఆవురికి త్వరగా కుక్ అవుతుంది. నార్మల్ దోశ అయితే ఇలానే ఇచ్చేయచ్చు, కానీ ragi dosa కదా, అది నైట్ టైం అని చెప్పేసి ఇలా ఇంకొకసారి తిప్పి కాల్చి ఇస్తున్నాను. దోశలోకే కాకుండా మనం చపాతీ పిండి తడుపుతాం కదా, అప్పుడే కొంచెం క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం ఒక్కొక్క క్యారెట్ ఒక బీట్రూట్ అలా తురుముకొని చపాతీ పిండిని తడిపినప్పుడు కూడా మిక్స్ చేసేసుకొని చపాతీలని తయారు చేసుకోవచ్చు. దోశ అయితే ఇక్కడ రెండు వైపులా తిప్పి తిప్పి మంచిగా కాల్చాను అనమాట. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ ragi dosa palli chutney చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా ఇలా దోశ బ్యాటర్ మిగిలినా కూడా ఒకవేళ సరిపోకపోతే అందులోకే రాగి పిండిని యాడ్ చేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి రాగి దోశలు కూడా. ఇంకా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాము ragi dosa chutney తో. ఇంకా నేనైతే రేపటికి idli పిండిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమందికి ఇడ్లీలు గట్టిగా వస్తుంటాయి అని కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు కదా, సో అలాంటి వారికి ఇక్కడైతే నేను మెజర్మెంట్స్ అయితే క్లియర్గా చెప్తున్నాను. మెజర్మెంట్సే కాదు, నానబెట్టి పులియబెట్టడంలో కూడా ఉంటుంది idli అనేది మెత్తగా రావాలి అంటే. నెక్స్ట్ డే idli ప్రిపేర్ చేద్దాము అనుకున్నారనుకోండి, ముందు రోజే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మూడు గ్లాసుల idli రవ్వకి ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకోవాలి. త్రీ is to one రేషియోలో తీసుకోవాలి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇడ్లీలు.
ఉద్దిపప్పుని idli రవ్వని రెండింటిని బాగా నానబెట్టుకోవాలి. బాగా వాష్ చేసి పెట్టుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. idli రవ్వను కూడా నానబెట్టుకోవాలి. కొంతమంది నైట్ ఒకేసారి మిక్స్ చేసేస్తారు డైరెక్ట్గా వాష్ చేసి. అలా చేయడం వల్లే చాలా గట్టిగా వస్తాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేనైతే నానబెట్టేశాను. సో ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఉద్దిపప్పు idli రవ్వ బాగా నానింటాయి కదా, సో ఇంకొకసారి ఒకసారి వాష్ చేసేసుకొని ఉద్దిపప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా రుబ్బి పక్కన ఉంచుకోవాలి. ఇంకా idli రవ్వను వాష్ చేసుకున్న తర్వాత బాగా నీళ్ళన్నీ వడపోసేలాగా బాగా పిండుకొని రవ్వను పక్కన పెట్టేసుకొని రెండింటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా చేత్తోనే మిక్స్ చేయాలి. గంటలు అలా పెట్టడం వల్ల అంత సరిగ్గా కలవదనమాట. సో చేత్తో బాగా రెండింటిని idli రవ్వని ఉద్దిపిండిని బాగా మిక్స్ చేసి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా జారుడుగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి ఇడ్లీలు. ఎందుకు ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అని చెప్పాను అంటే మనము పది నుంచి పన్నెండు గంటల పాటు పులియబెట్టుకుంటే చాలా చాలా బాగా వస్తాయన్నమాట ఇడ్లీలు. మనం ఎప్పుడో పడుకునే ముందు పదకొండుకి పన్నెండుకి అలా మనం ఇలా కలిపామనుకోండి, మార్నింగ్కి పులియవన్నమాట అసలు ఇడ్లీలు. అప్పుడు కూడా చాలా గట్టిగా వస్తాయి, తినాలని కూడా అనిపించదు. ఇడ్లీలు కానీ దోశలు కానీ ఇలా టైమింగ్ని మెయింటైన్ చేస్తే మంచిగా పులిసి టేస్టీగా వస్తాయి. ఇంకా idli batter అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పులిస్తే పైకి వస్తుంది కదా, సో ఒక్కొక్కసారి కింద పడుతూ ఉంటుంది. ఇలా మూత పెట్టేసుకొని మనం ఒక ప్లేట్ కింద పెట్టేసామనుకోండి, కింద గలీజ్ కాకోకుండా అంత ప్లేట్లోనే పడుతుంది అనమాట ఒకవేళ ఎక్కువగా పొంగితే. నేనైతే ఎప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసినా idli batter ప్రిపేర్ చేసినా ఇలా ప్లేట్ అయితే కింద ఒకటి పెట్టి పెట్టేస్తాను. సో మనకు కింద పడకుండా ఉంటుంది. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ అయితే నీట్గా సర్ఫ్ వాటర్ వేసేసుకొని క్లాత్ వేసేసుకొని నీట్గా క్లీన్ చేస్తాను. సర్ఫ్ వాటర్ వేయడం వల్ల మంచి స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి ఏ చిన్న చిన్న పురుగులు కాక్రోచ్లు ఏవి అయితే మన కిచెన్లోకి రావన్నమాట. కాక్రోచ్లు వచ్చేది స్మెల్కే అని విన్నాను. సో అప్పుడు తెలుసుకున్నప్పటి నుంచి ప్రతిరోజు ప్లాట్ఫామ్ని మాత్రం నేను సర్ఫ్ వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను. సో ఇదండి ఇవాల్టి vlog. dryfruit laddu, అలాగే ragi dosa, palli chutney అన్నీ చాలా చాలా బాగున్నాయన్నమాట. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Next video తో కలుస్తాను. అంతవరకు బాయ్.